హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో పక్కా మెజర్మెంట్స్తో పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మెజర్మెంట్స్ కనుక మీరు ఫాలో అవుతే పూర్ణం బయటకు రాకుండా పైలేరు క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుందండి. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతోని మినపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులు రైస్ తీసుకోవాలి. మీరు ఇక్కడ రేషన్ బియ్యం యూజ్ చేస్తే ఇంకా మంచిదండి, చాలా మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్నారనుకోండి పప్పు చక్కగా ఉడుకుతుందనమాట. నానబెట్టకపోతే సరిగ్గా ఉడకదు. అందుకే ఒక గంట తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపింది కదా. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వరకు ఉంచుకోండి. అంటే మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అంటే బద్దబద్దలుగా కనిపించాలి, పేస్ట్ లాగా అవ్వకూడదు. ఇలా ప్రెస్ చేస్తే లోపల చిన్న పలుకు అనేది ఉండాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రెయినర్ తీసుకొని అందులో ఈ పప్పు అంతా వేసేసుకోవాలి. వాటర్ అంతా పోవాలన్నమాట. ఒక పది నిమిషాలు అలా పెట్టేసుకోండి, చల్లగా అయిపోద్ది, అలాగే వాటర్ అంతా పోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత అడుగు నుంచి ఒకసారి కలుపుకోండి, ఎక్స్ట్రా వాటర్ కూడా పోతుంది అనమాట. ఈ లోపల మనం ఈ పప్పు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఈ పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా మెత్తగా వస్తాయి. మిక్సీ జార్లో వేసుకుంటే బాగా బీట్ చేయాలన్నమాట బ్యాటర్, అప్పుడే మీకు మంచి ఫ్లఫీగా వస్తుంది. బీట్ చేయకపోతే అంత బాగా రాదండి. మీరు సోడా వేయకుండా చక్కగా ఒక ఐదు నిమిషాలు బీట్ చేశారనుకోండి, మెత్తగా వస్తాయి బూరెలు అనమాట. పై లేయర్ అనేది క్రిస్పీగా కూడా ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా బీట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా బీట్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈ పప్పు కూడా చల్లగైపోయింది కదా, ఇప్పుడు ఈ పప్పు అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, బరక్ బరక్గా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు మ్యాషర్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఏ కుక్కర్లో మనం శనగపప్పు ఉడికించుకున్నామో అదే కుక్కర్లో ఏ కప్పుతో మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మీరు బెల్లం తీసుకోవాలి. సో నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను కదా పప్పు, అందుకే రెండు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇలా బెల్లం అంతా కరిగిన వరకు మధ్య మధ్యన కలుపుతూ కుక్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ యాలకుల పౌడరు, ఒక one or two tablespoon నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం అంతా మెల్ట్ అయిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ శనగపప్పు అంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా దగ్గరైన వరకు మధ్య మధ్యన కలుపుతూ కుక్ చేసుకోవాలి. అవసరమైతే మీరు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. మధ్య మధ్యన ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఇలా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోండి. పప్పు అంతా తొందరగా చల్లగైపోతుంది అనమాట.
సో కొంచెం చల్లగైన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని చిన్న చిన్న, అంటే మీరు ఏ సైజులో ఉండలు చేసుకోవాలనుకుంటే బూరెలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో చిన్న చిన్న ఉండలు చేసేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజు బూరెలు చేసుకున్నాను, అందుకే మీడియం సైజువే ఉండలు చుట్టుకున్నానండి. మీరు ఉండలు చుట్టినప్పుడు రౌండ్గా పర్ఫెక్ట్ షేప్లో చుట్టుకోండి, అప్పుడే బూరెలు కూడా రౌండ్గా వస్తాయి. సో ఉండలన్నీ చుట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఇలా అనమాట. అండ్ మీరు ఉండలు చుట్టినప్పుడు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇలా ఉండలు చుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పప్పు రుబ్బుకొని ఉంచుకున్నాం కదా, అందులోని షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ వేసుకున్నారనుకోండి బూరు పైన లేయర్ అనేది చప్పగా లేకుండా ఉంటుందన్నమాట, లైట్గా sweet ఉంటుంది. సో ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు చక్కగా బీట్ చేసేసుకోండి, ఫ్లఫీగా వస్తాయండి బూరెలు. సో ఇలా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్క ఉండని ఈ బ్యాటర్లో ముంచి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే, అంతేనండి. సో ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్కొక్క బూరి వేసేసుకోవాలి. సో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ బూరిని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గట్టి పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, ఒక్క నిమిషం తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనండి. హై ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకున్నారనుకోండి పై కలర్ అనేది వచ్చేస్తుంది కానీ లోపల కుక్ అవ్వదన్నమాట. సో ఇలా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. సో అంతేనండి, బూరెలు రెడీ అయిపోయి ఇంకా మీరు దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు ఫాలో అయ్యారనుకోండి, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందే లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.